ఆసుపత్రికి వచ్చే రోగుల నుండి ఇష్టారీతిన ఫీజులు వసూలు చేయొద్దు. వనపర్తి జిల్లాలో డెంగ్యూ, మలేరియా వంటి వ్యాధి లక్షణాలతో ఆసుపత్రికి వస్తే తప్పకుండా రక్త నమూనాలను ఎలీజా పరీక్షలకు పంపించాలి. తప్పనిసరి అయితే తప్ప గర్భిణీలకు సిజేరియన్ చేయొద్దు. వనపర్తి జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి హెచ్చరిక. డెంగ్యూ, మలేరియా వంటి వ్యాధి లక్షణాలతో రోగులు ప్రైవేట్ ఆసుపత్రికి వస్తే తప్పకుండా రక్త నమూనాలను ఎలీజా పరీక్షలకు పంపించాలని జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి ఆదేశించారు. జిల్లాలో డెంగ్యూ కేసులు నమోదవుతున్న నేపథ్యంలో గురువారం ఉదయం వనపర్తి పట్టణంలోని సుధా నర్సింగ్ హోమ్, సృష్టి హాస్పిటల్ను కలెక్టర్ ఆకస్మికంగా సందర్శించారు. ఆసుపత్రిలో డెంగ్యూ, మలేరియా వ్యాధులతో ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిని కలిసి మాట్లాడారు. ప్రస్తుతం ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది, ఎంత ఛార్జీ వసూలు చేస్తున్నారనే వివరాలతో పాటు సీజనల్ వ్యాధి అనుమానిత రోగుల నుండి రక్త నమూనా సేకరించి ఎలిజా పరీక్షలకు తప్పనిసరిగా పంపించాలని ప్రైవేట్ డాక్టర్లను ఆదేశించారు. ఆసుపత్రికి వచ్చే రోగుల నుండి ఇష్టారీతిన ఫీజులు వసూలు చేయవద్దని, చికిత్సకు ఎంత ఛార్జీ తీసుకుంటారో సూచిక బోర్డు పెట్టాలని సూచించారు.
Almost half an hour.
Yes.
So all private hospitals should maintain this.